Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే కొంచెం జలుబుతో ఇబ్బంది పడుతూ ఉన్నాను. మొన్న స్టాక్ వచ్చిందండి. చలిలో కొంచెం బయటికి వెళ్ళి వచ్చేసరికి ఆ చల్లగాలికి ముక్కులు అనేవి పట్టేసి కొంచెం జలుబు అయిపోయింది. అంతే, బాగున్నాను. కొంచెం ఈరోజు లేట్గా లేచాను అనమాట. నేను లేచి ప్రిన్స్ అమ్మకి జడ ఒక్కటే వేసాను, మొత్తం నాగిని రెడీ చేసి పంపించేశారు. సో జడ వేయడానికి లేచినప్పుడే లెగవడం అనమాట. అంటే ఆల్మోస్ట్ క్వార్టర్ టు నైన్కి అలా లేసాను అనమాట. నేను అస్సలు బాగాలేదండి. నైట్ అంతా తుమ్ములు తుమ్ముతానే ఉన్నాను. ఇంకోటి చలిలో లైవ్లో కూడా నిన్న లెవెన్ దాకా కూర్చున్నాను. అందుకని ఇంకొంచెం ముక్కులు పట్టేసి పొద్దున్నే లెగవడానికి అయితే అవ్వలేదన్నమాట. ఇంకా నేను లెగడం లెగడం ఫస్ట్ బ్రష్ కూడా ఏం చేయలేదు, చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. అది కూడా కొంచెం ఘాటుగా మొన్న చేసిన ఇలాచి మిరియాల పొడి ఉంది కదా, అది ఉన్ను ఇంకా కొంచెం ఘాటుగా అండ్ గొంతు నొప్పి కూడా ఉంది, అది కూడా తగ్గడానికి ఇదిగోండి చిన్న అల్లం ముక్క అయితే దంచి వేసుకుంటున్నాను. ఇదనుకోండి కొంచెం గొంతు నొప్పి ఉన్ను కొంచెం కాఫ్ అనేది తగ్గుతుంది అనమాట. ఇంకోటి కొంచెం రిలా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. అందుకని అల్లం అయితే కచ్చాపచ్చగా దంచి మంచిగా వేసాను. డికాషన్ ఫస్ట్ మరిగిన తర్వాత పాలు యాడ్ చేశాను. టీ అయితే అవుతుంది, సిమ్లో పెట్టి మంచిగా మరిగిస్తున్నాను. ఇది అయ్యేలోపు వెళ్ళి బ్రష్ కూడా చేసి వచ్చేసాను అనమాట. నేను బ్రష్ చేసి రావడం రావడంతోనే ఇదిగోండి టీ అయితే పోసుకుందాం అనేసరికి టీ నెట్ కొంచెం నల్లగా ఇట్లనో అనిపించేసింది. ఇంకా అదంతా కాల్ చేస్తున్నాను. ఇలా ఒక టూ త్రీ మంత్స్కి అయితే ఒకసారి అలా క్లీన్ చేస్తూ ఉంటాను. దానిపైన పట్టుకు పేరుకుపోయింది మొత్తం కాలిపోతుంది, టీ నెట్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇంకా అదైతే చేసేసి టీ అయితే వడగట్టుకొని రెండు కప్పుల్లో పోసుకొని నేను నాగి అయితే తాగుతున్నాము. నేను కొంచెం డల్గానే ఉన్నాను, మనసంతా ఏదోలా ఉంది. ఇలా నేను కాసేపు ఉన్నానో లేదో ఒక మంచి శుభవార్త అయితే విన్నాను అనమాట. అదేంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. వ్లాగ్ అంతా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. అండ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు యాక్చువల్గా అయితే గివ్ అవే ఫస్ట్ విన్నర్ని అయితే అనౌన్స్ చేసే రోజు అనమాట. కానీ రేపు అనౌన్స్ చేస్తాను. కానీ ఈరోజు ఒక గుడ్ న్యూస్ ఉందని చెప్పాను కదా, అది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియో అయితే ఇందులో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వంట పని అయితే ఏమీ లేదండి. మా తమ్ముడు వాళ్ళది స్లాబ్ వేస్తున్నారు, మీరాగడి వాళ్ళది. సో అక్కడే మాకు భోజనాలు అనమాట. అందుకని ఇంట్లో వంట చేయాల్సిందైతే ఏమీ లేదనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చి అక్కడే తినిపించేసి పంపించేయడమే. ఇంకా టీ పోసుకొని వచ్చాను కదా, నేను డల్గా ఉన్నానని మా వారు నవ్విస్తూ ఉన్నారు. టీ కొంచెం చప్పగా ఉంది. ఆయన సూపర్ అన్న ప్రతిసారి కొంచెం చప్పగుంది చప్పగుంది చప్పగుందని సైలెంట్గా నేను డైలాగ్ వేస్తున్నాను. మా వారికి ఫుల్గా నవ్వు వస్తుంది.
నేను ఎలా అయితే ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నానో, టీ తాగి ఎలా అయితే ఫీల్ అవుతున్నానో నువ్వు కూడా అలాగే చేయాలి సరేనా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఒక సిప్ వేసేసి వా వారే వా సూపర్ ఉంది అనేసరికి, చప్పగుంది అనేసరికి ఇంకా నవ్వుతున్నారు అనమాట. అలా సరదా సరదాగా ఉన్నాను. చప్పగుంటే అస్సలు తాగలేనండి నేను, నాకు తాగనే బుద్ధి కావట్లేదు. ఏదో అలా వాలిపోయేసరికి పంచదారే కదా తీసుకొస్తాను ఉండు అని చెప్పేసి వెళ్ళి పంచదార అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. నేను ఈ క్లిప్పు ఇది ఎందుకు పెట్టానంటే, మనం వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత సరదాగా ఉంటే మనకి అంత స్ట్రెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. అందరు హస్బెండ్స్ ఇలా ఉండరు, అందరు వైఫ్స్ కూడా ఇంత ఫ్రీగా ఉండరు, రెండు రకాలు ఉంటుంది. సో కొంచెం టైము కపుల్స్ అనే వాళ్ళు స్పెండ్ చేస్తే అన్నీ షేర్ చేసుకోవడానికి ఉంటుంది. చిన్న చితక అని ఏది లేకుండా ప్రతిదీ షేర్ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, లైఫ్ని అయితే హ్యాపీగా లీడ్ చేయొచ్చు అనమాట. ఇంకా అలా ఎందుకో ఈ చిన్న కాన్వర్జేషన్ది మా నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించి అది అలాగే పెట్టాను. తర్వాత ఇదిగోండి కాసేపు అయితే పడుకున్నాను, చాలా టైం అయిపోయింది. ఇంకా లేసాను అనమాట, టీ తాగేసి పడుకున్నాను, టిఫిన్ కూడా ఏం చేయలేదు, అలాగే పడుకొని ఉన్నాను. పదిన్నర పదకొండింటికి ఏమో లేచాను. లేచి ఇంకా బెడ్షీట్లు అయితే మడత పెట్టేసి ఫ్రెష్ అయ్యి అయితే పెద్ద పిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో ఫస్ట్ ఇంట్లో పనులు అవన్నీ కానిచ్చుకొని వెళ్దామని చెప్పేసి బట్ బెడ్షీట్లు అయితే మడత పెట్టేస్తున్నాను. పెద్దగా పనులు ఏం లేవు, ఈరోజు శుక్రవారం కదా. యాక్చువల్లీ నేనైతే నమాజ్ చదువుకోవాలి అనుకున్నాను, బట్ హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయలేదు. నాతో సరిగా లక్కీ గాడు కూడా పడుకున్నాడు. ఇంకా వాడైతే లేచి ఫోన్ అలా పట్టుకొని ఉన్నాడు. నేనైతే మొత్తం ఇల్లు చిమ్ముతా ఉన్నాను. ఇవి రెండు పూటలు చిమ్మేసరికి అసలు ఒక్క కొంచెం డస్ట్ కూడా ఏం రావట్లేదు, ఊడ్చడానికి కూడా ఏం ఉండట్లేదు. ఇంతకుముందు ఒకటే పూట చిమ్మేదాన్ని, ఇప్పుడు రెండు పూటలు చిమ్ముకుంటూ వస్తున్నాను. అసలు ఏం ఉండట్లేదు చూడండి, అసలు ఏదైనా ఊడుస్తున్నా కూడా ఊడుస్తున్నట్టే అనిపించట్లేదు, భలే అనిపించింది. అరే మాదేనా ఇల్లు అనిపించింది. అంటే నిన్న సాయంత్రం ఊడ్చేసాను, ఇప్పుడు టైము పదకొండు అవుతుంది. ఇప్పటిదాకా లక్కోడు ఏమీ దాన్ని ఏమంటారు చిందరవందర చేయలేదు, ప్లస్ డస్ట్ కూడా ఏం పట్టలేదు. ఊడుస్తున్నా కూడా ఇక్కడ ఊడవాలి అన్న ఫీలింగ్ రావట్లేదు, మొత్తం ఊడ్చేసినట్టుగానే ఉందన్నమాట. భలే అనిపించింది, ఇల్లు ఎప్పటికి ఇలా ఉంటే బాగుండు అనిపించింది. ఏదో లైట్గా అక్కడో చీపురు అక్కడో చీపురు వేసి అయితే ఊడ్చేసాను అనమాట. ఇంకా ఊడ్చేసిన తర్వాత బట్టలు వేయాలి వాషింగ్ మిషన్లో, కొన్ని ఉన్నాయి డైలీ వేరు యూజ్ చేసిన బట్టలు పిల్లలవి నావి. సో అవైతే వాషింగ్ మిషన్లో వేసేసి అవి ఆరేసి ఇంకా రెడీ అయ్యి పిన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని అయితే అనుకున్నాను. ఇక్కడ వెంట్రుకలది తుక్కు ఉంటే అది డైరెక్ట్గా అలా బయటికి అయితే చిమ్మేశాను అనమాట. మళ్ళీ ఎక్కడ ఆగకుండా ఇల్లంతా అవ్వకుండా అక్కడి నుంచి అక్కడికైతే చిమ్మేశాను అనమాట. ఎవరైనా గెస్ చేశారా ఈరోజు నేను చెప్తానన్న గుడ్ న్యూస్ ఏంటి అనేది? ఎవరికైనా తెలిసిందా, అర్థమైందా? అర్థమై ఉంటే మీరు చూస్తున్నప్పటికీ ఇప్పటికే కామెంట్ పెట్టేసేయండి.
ఎలా అనిపించింది అంటే గెస్ చేశారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంక ఇల్లంతా జిమ్మిన తర్వాత అంట్లు ఉన్నాయి సర్దాల్సినవి, అంట్లు అయితే సర్దేస్తున్నాను. కొంచెం ఈ జలుబుదేమన్నా మిమ్మల్ని వినడానికి ఇబ్బంది పెట్టుంటే మాత్రం సారీ అండి. నేను గ్యాప్ తీసుకుంటూ తీసుకుంటూ మాట్లాడుతున్నాను. అసలు బ్లాక్ అయిపోయి తిక్కలేస్తుంది. ఏదన్నా తట్టుకోవచ్చు కానీ జలుబు మాత్రము తలకి పట్టేసిద్దండి, అస్సలు వల్ల కాదు జలుబు అయినప్పుడైతే నాకు. జలుబు ఆరు నెలల బలాన్ని తీసేసిద్దంట అండి, అంత ఇదంట. నిజంగా నాకైతే జలుబు అయితే మాత్రం తల పట్టేసి తలనొప్పి చిరాకు చిరాకుగా చికాకుగా ఉంటుంది. ఇది ఒక్కటే నచ్చదండి. జ్వరం వచ్చినా కాసేపు ముడుచుకొని పడుకొని ట్యాబ్లెట్ వేసుకుని కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. కానీ ఈ జలుబుతోనైతే ఇంకా డే అంతా ఉంటానే ఉంటుంది. ముక్కులు బ్లాక్ అవ్వడము, ఊపిరి అందకపోవడము, తలనొప్పి ఇలాంటి చిరాకు చిరాకులు అవుతూ ఉంటాయి. ఇంకా అంట్లయితే ఎక్కడెక్కడ సర్దేశాను నీట్గా. ఇంకా సర్దేసిన తర్వాత మీరు చెప్తున్నారు కదా నిదానంగా ఒక్కొక్క పని చేయండి అక్క అని, చేసే పనుల ఆ పనులు చేసే రోజైతే వచ్చేసిందనమాట. మొత్తం నిదానంగా ఒక రోజంతా ప్లాస్టిక్ ఐటమ్ అంతా తీసేస్తాను, డీక్లటర్ చేసేస్తాను. తర్వాత ఏమన్నా అవసరం ఉన్నాయి ఇవి ఉండాలి అన్నవి మొత్తం ఒక బాక్స్లోకి పెట్టేస్తాను. తర్వాత స్టీల్వి అలా ఏవైతే అవసరమో అవైతే మొత్తము సర్దుకుంటూ వస్తాను. అర్థమైందా మీ అందరికీ? అర్థమైతే కామెంట్ చేయండి. ఇంకా అలా నిదానంగా ప్యాక్ చేసుకునే టైం అయితే వచ్చేసిందనమాట. ఈలోపు మళ్ళీ ఒకసారి టీ అయితే పెట్టుకున్నాను. వేడి వేడిగా ఏదన్నా ఒకటి ఆరంగా ఆరంగా తాగుతూ ఉంటే కొంచెం గొంతులో బాగుంటుంది, అందుకని మళ్ళీ టీ పెట్టుకున్నాను. టీ అయ్యేలోపు ఇదిగోండి బట్టలు అయితే వేసొద్దాం వాషింగ్ మిషన్లో అని చెప్పేసి వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా బట్టలు అయితే వేస్తున్నాను. మొన్న మా దగ్గర వెంచర్ ఉందండి కొంచెం దూరంలో, ఆ వెంచర్లో తాడి చట్నీ కాలబెట్టారు. అక్కడి నుంచి పొగ, దుమ్ము, మసి అవంతా వచ్చేసాయి. అవన్నీ ఇక్కడ బయట పెట్టిన బాస్కెట్లో ఆ బట్టల మీద అంతా పడ్డాయి. అది మా వారికి చెప్తా ఉన్నాను అనమాట. అవన్నీ దులిపి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. అలాగే వేసాను అనుకోండి మళ్ళీ ఆ మసంతా బట్టలన్నిటికీ అంటేసి పాడైపోతాయి కదా, అందుకే అవన్నీ దులిపేసేసాను. దులిపి ఇంకా వేస్తున్నాను అనమాట. పైన ఉన్న బట్టల వరకే పడింది, ఇంకా కింది వాటి వరకు పడలేదు. ఆ వైలెట్ కలర్ చున్నీ అండి అసలు నేను యూజే చేయట్లేదు, అది ఎప్పుడు వేసుకుని వేసుకోలేదు ఈ మధ్య. కానీ ఉతికే బట్టల్లోకి అది ఖచ్చితంగా వచ్చేస్తుంది. నాగి ఏంటంటే ఏదైనా షెల్ఫ్లో సర్దిన బట్టలు పుసిక్కిన కింద పడ్డాయి అనుకోండి, అవి తీసుకెళ్ళి ఇడిచిన బట్టల్లో వేసేస్తాడు. ఆయనతో వచ్చిన చిక్కల్లా అది. మళ్ళీ అక్కడైతే అలా మడతపెట్టున్న బట్టలను చూస్తే వాడికి ఏమనిపించిందో ఖచ్చితంగా లాగేసి కింద పడేస్తాడు. ఈయన తీసుకొచ్చి ఉతికిన ఇడిచిన బట్టల్లో వేస్తాడు, మళ్ళీ అవి డబల్ ఉతకడం అవుతూ ఉంటుంది అనమాట. ఇదేనండి ఈ చిరాకులు ఇవన్నీ కూడా ఇంట్లోకి వచ్చాకైతే ఉండదు. చాలామంది కొత్తింట్లో ఎందుకు అక్క ఇడిచిన బట్టలు ఉతకడం అని చెప్పేసి పెట్టారు, కానీ కొత్తింట్లోకి మేము ఆల్రెడీ గృహప్రవేశము, పాలు పొంగించడము, పరమాన్నం వండడము, అందులో నిద్ర చేయడము, గుడికి వెళ్ళి రావడము అన్నీ అయితే జరిగిపోయాయి అన్నమాట. సో మేము అందరికీ నలుగురితో చేయి కడిగించుకోవడం అనేది ఇప్పుడు జరిగింది. చాలా డేస్గా చాలా మంత్స్గా నా హెయిర్ ఒక హెయిర్ ఆయిల్ షేర్ చేస్తా అన్నాను కదా, అది ఇదేనండి. చాలా చాలా బాగా వర్క్ అవుతున్న హెయిర్ ఆయిల్ ఇది. మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి దొరికేవి అన్నీ తక్కువ అన్నమాట. దీంట్లో వాడిన మూలికలు అనేవి అందరికీ అన్ని రకాల మూలికలు దొరకవు. వాళ్ళు బయట తీసుకొచ్చి అమ్మేవన్నీ యాభై రూపాయలకు వంద రూపాయలకు సరిపడిన మూలికలు మాత్రమే, అంటే నాలుగైదు రకాలు ఇస్తారు. బట్ దీంట్లో మాత్రం పద్దెనిమిది రకాల వనమూలికలు ఉన్నాయన్నమాట హెయిర్కి సంబంధించినవి. ఈ ఆయిల్ కూడా కేరళ ఆయిల్, ఎల్లో కలర్ది బాటిల్ ఉంటుంది చూడండి, అందరి ఇళ్ళలో ఇప్పుడు చాలా వరకు చాలామంది యూజ్ చేస్తున్నారు కేరళ ఆయిల్ అని. సో ఆ ఎల్లో కలర్ బాటిల్ది ఫిఫ్టీన్ లీటర్స్ బాటిల్ తీసుకొచ్చేసి నేనైతే ఇది సెగ్రిగేట్ చేసి పోస్తున్నాను. దీనికి సంబంధించిన ప్రాసెస్ అంతా ఉంది. ఈ హెయిర్ ఆయిల్ అంతా ఎలా కలిపాము, ఎన్ని డేస్ అయింది, ఎలా ఉంచాను, ఇది ఎలా వర్క్ అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది ప్రతిదీ కూడా నేను డీటెయిల్గా మీకు చెప్తాను. ఈ హెయిర్ ఆయిల్ కాస్ట్ అనేది కొంచెం హైగానే ఉంటుంది. సో కను కొనుక్కోగలను, ఇది పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్ అండి. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కానీ నాది గ్యారంటీ, ఖచ్చితంగా హెయిర్ ఆయిల్ వర్క్ అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది తగ్గిద్ది, బో జుట్టు బాగా పెరిగిపోయిద్ది, ఒత్తయిపోయిద్ది, దృఢంగా ఉంటుంది, అట్లాంటి ఏమీ చెప్పను. కానీ రాలే జుట్టు ఏదైతే ఉంటుందో అది మాత్రం ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే మనకి పది పన్నెండు వెంట్రుకలు ఊడే చోట అయితే మూడు నాలుగు వెంట్రుకలు ఊడతాయి అన్నమాట. ఇది మాత్రం గ్యారంటీ. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, ప్రామిస్గా. మీరు నమ్మకం ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఇటు ఇందులో అయితే ఎటువంటి ఫోర్స్ అయితే ఏమీ లేదు. హెయిర్ ఆయిల్ అయితే ఇవాళ అప్లై చేసుకున్నాను కదా, రేపు హెడ్ బాత్ చేస్తాను. ఈ నైట్ అంతా కూడా హెయిర్ పట్టిస్తాను అనమాట. దీంట్లో హెయిర్కి సంబంధించిన ప్రతి వనమూలికలు ఉంటాయన్నమాట. Seven double nine free shipping. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నాకైతే బాగా వర్కౌట్ అవుతుంది. కంటిన్యూగా వాడితే మంచిగా ఉంటుంది, కానీ ఆ కాస్ట్ కంటిన్యూగా పెట్టలేం కాబట్టి నేను అప్పుడప్పుడు తెచ్చుకునేదాన్ని. ఇప్పుడు నేనే బాటిల్ తెచ్చుకొని సేల్ చేస్తున్నాను కాబట్టి నేను ఫ్రెండ్స్కి ఇద్దరం యూజ్ చేస్తూ ఉన్నాము. నాకైతే బాగా వర్క్ అయిందండి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. జెన్యున్గా చెప్తున్నాను, ఇందులో ఎటువంటి ఫేక్ అయితే లేదు. మీకు ఇందులో వాడినవి కూడా నీకు క్లియర్గా ఫోటో అయితే తీసి పెడతానండి. అండ్ చిక్కులు కూడా బాగా కట్టేస్తాయి కొంతమందికి, జుట్టు కూడా బాగా రాలుతూ ఉంటాయి. ఈ హెయిర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక అరగంట అలా ముడి పెట్టేసి ఉంచి తర్వాత పళ్ళ దువ్వెనతోని దువ్వితే చిక్కులు అనేవి వస్తాయి.
పెద్ద
చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. ఇదైతే జెన్యున్గా చెప్తున్నాను, మంచిగా వర్క్ అవుతుంది.
సో మా తమ్ముడు వాళ్ళ స్లాబ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్ళాము, భోజనాలు చేసాము, ఇంటికి కూడా వచ్చేసి ఇంకా కాస్త ఫ్రెష్ అయిన తర్వాత ఇది కూడా మీ ముందుకు మళ్ళీ కొంచెం చెప్పాను కదండి, కోల్డ్ కాఫ్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని ఈరోజు ఇంట్లో కుకింగ్ లేకపోవడం అనేది ఇంకా నాకు ప్లస్ పాయింట్ అయిపోయింది అనమాట. ఫుల్ రెస్ట్లో ఉన్నాను
నుంచి అక్కడే ఉన్నాం.
ఈరోజు క్లాతింగ్ లైవ్ కూడా ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా ఇప్పుడు మీకు చెప్తానన్న గుడ్ న్యూస్ అయితే మీకు చెప్పేస్తున్నాను. అండ్ మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న, నేను ఎంతగానో ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. అదేనండి మా గృహప్రవేశము. సో డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఒక వన్ వీక్ పని ఉంది. ఆ వన్ వీక్ పని కూడా ఏంటంటే డోర్లు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం, డోర్లు కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చుకోవడమే, మేము మేము తేలేదు. ఎందుకంటే ఇక్కడ వుడ్ వర్క్ ఇంకొంచెం పైన ఫ్రేమ్లు చేసే ఉన్నాయి, అది రేపు కంప్లీట్ అయిపోతుంది. ఆ ఫ్రేమ్లు కంప్లీట్ అయిపోగానే వాళ్ళు మొత్తం క్లీన్ చేసి ఇస్తారు మనకి. వాళ్ళు వుడ్ వర్క్ చేశారు కదా, అదంతా పడిపోయింది కదా పొడి పొడి అంతా.
పొడి
సో అదంతా క్లీన్ చేసి మనకి ఇల్లు అప్పచెప్పిన తర్వాత అప్పుడు వుడ్ అది డోర్ల వాళ్ళని పిలిచి మళ్ళీ డోర్లు ఫిక్స్ చేయించేస్తాము. ఇంకా పెయింటింగ్స్ సెకండ్ కోటింగ్ ఉంటుంది కదా, అది ఇప్పుడు చేయించను. గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఒక రెండు రోజులు అది పెయింట్లు అయితే వేపిస్తాను అనమాట. సో ఇంతకీ గృహప్రవేశం డేట్ చెప్పలేదు కదా, వచ్చేసింది. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసి ఉంటారా? నేను ఆల్రెడీ లైవ్లో కూడా నేను అన్నాను మంచి గుడ్ న్యూస్ రెండు రోజులు మేము ముందుకు వస్తానని. కానీ రెండు రోజులు కూడా వెయిట్ చేయాలన్నా ఇది లేదు. నిజంగా ఎప్పటికైద్దో ఎప్పటికైద్దో అన్నట్లున్నాను, కానీ ఫైనల్లీ అయిపోయిందండి. ఇన్ని రోజులు కూడా అవ్వకపోయేది. ఒక పది రోజులేమో ఒక షీట్, ఒక laminate sun glass, ఆ షీట్ రావడం కోసం పది రోజులు ఆపారు పని.
laminate sun glass పదేంటి ఇరవై రోజులే.
ఇరవై రోజులు ఆగింది కదా ఇంకా
మన సంక్రాంతి పండగ అప్పటి నుంచి ఆగింది, నెల అయిపోయింది.
అలా అయిపోయింది. సో అట్లా దా ఒక్క షీట్ దగ్గర ఆగిపోయింది, అది వచ్చేసింది. ఇంకా రేపైతే కంప్లీట్ అయిపోతుంది. ముహూర్తం వచ్చేసి February twenty third early morning four థర్టీకి అండి. సో ఆ రోజున నాగి పేరు మీద చూపించుకున్నాను. ముస్లిమ్స్ అలాంటివి ఏముండవు, అలా వెళ్ళొద్దు, అలాంటివి ఏముండవు అంటారు, కానీ నేను కొంచెం అలాంటివి నమ్ముతాను కాబట్టి వెళ్ళేదేదో అడుగు పెట్టేదేదో ఒక మంచి ముహూర్తంలో అడుగు పెడితే పిల్లలకి మాకు అంత బాగుంటుందని నేనైతే ముహూర్తం చూపించుకున్నాను. సో ఇరవై మూడో తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి బాగుంది. సో ఆ టైంలో అయితే మేము గృహప్రవేశం అయితే చేసుకుంటాము. ఆ రోజు మధ్యాహ్నము దగ్గర వాళ్ళకే భోజనాలు అవి అయితే చెప్పుకున్నాము. సో చెప్పుకుంటాము, చెప్పుకోలేదు, మీకే ఈ విషయం ముందు చెప్తున్నాను, ఎవ్వరికి కూడా తెలియదు ఇరవై మూడున పెట్టుకున్నాను అన్న విషయము. సో మొత్తానికి అయితే మా గృహప్రవేశము డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. నా కల నెరవేరబోతుంది. మోస్ట్లీ మార్చ్ ఫిఫ్త్ ఆ టైం నుంచి ఇంకా మీకు కొత్త ఇంట్లో ఏ వ్లాగ్స్ డైలీ అయిపోతాయి. ఫిఫ్త్ లోపు మొత్తం అన్నీ ఇంట్లోకి సామాన్లు షిఫ్ట్ అవ్వడము, ఉన్న పాత వస్తువులు, పిల్లల బట్టలు, నా బట్టలు అన్నీ సెగ్రిగేట్ చేసేసి అన్నీ డీక్లాటర్ చేసేసి కావాల్సిన వాటి వరకే ఆ ఇంట్లోకి అయితే పెట్టేసుకుంటాను. సో ఇదండి ఇప్పటి వరకు వీడియోని చూసి ఇంకెవరైనా లైక్ చేయకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మిమ్మల్ని నేను ఇంకొంచెం ఎంకరేజ్ చేయాలి, మీ ముందుకి ఇంకా దగ్గరగా రావాలని చెప్పేసి ఈ గివ్ అవే ఇవి అన్నీ ప్లాన్ చేశాను.
కానీ ఎందుకో జనాలు వాటిని ఇష్టపడట్లేదు అనుకుంటాను, అంతగా రెస్పాన్స్ లేదు నాకు. సో ఏం చేద్దామంటారు మీరే చెప్పండి. అది అసలు గివ్ అవే సిరీస్ అనేది అది కంటిన్యూ చేయమంటారా వద్దంటారా? ఇంకా ఏమైనా వీడియోస్ కావాలా మీకు? మీరు కూడా కొన్ని సజెషన్స్ అయితే నాకు ఇవ్వండి. అండ్ కంగ్రాచులేషన్స్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా ఇన్ అడ్వాన్స్గా thank you so much అండి పేరు పేరున. నేనెంత ఆశపడి నేనెంతగానో ఎదురు చూసానో నాకన్నా రెట్టింపుగా మీరు ఎదురు చూసారు ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా అని. So thank you thank you నా మంచి కోరుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎప్పటికీ మీకైతే నేను రుణపడి ఉంటాను. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే ఆదరించండి. మీ ఇంటి ఆడపిల్ల కళ నెరవేరిందని అనుకుంటారనుకుంటున్నాను. నా కళ అయితే నెరవేరింది. ఇరవై మూడున మా గృహప్రవేశం అండి, ఓకేనా? సో వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, కామెంట్ అయితే చేయండి. Thank you so much for watching. Bye, I love you, have a good day, good night.